మచిలీపట్నం NH 65 పక్కన కేవలం 13,000కే గజం. Sunny Sands gated villas, KVP developers.
Andhra Pradesh రాజధాని అమరావతిని బయట ప్రపంచానికి కనెక్ట్ చేసే సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం విషయంలో ఒక కీలకమైన ముందడుగు పడింది. అదేంటి? ఎందుకంటే సీడ్ యాక్సిస్ రోడ్డు దాదాపు 19 కిలోమీటర్ల మేర 6 వరుసల రహదారిగా అటు ఇటు సబ్ ఆర్టీరియల్ రోడ్స్తో సహా నిర్మించినప్పటికీ మెయిన్ రోడ్డుకి అంటే నేషనల్ హైవేకి కనెక్ట్ చేయడంలో మాత్రం తీవ్రమైన జాప్యం జరిగింది. వాస్తవానికి సీడ్ యాక్సిస్ రోడ్డు 2018లోనే కంప్లీట్ అయింది. కానీ మధ్యలో భూసేకరణ, భూ సమీకరణ విషయంలో తలెత్తినటువంటి వివాదాలు ఇప్పటిదాకా అమరావతిని బయట ప్రపంచంతో కనెక్ట్ కానీయకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని భావించింది. కానీ భూములు ఇవ్వాల్సినటువంటి రైతుల నుంచి ఇప్పటి వరకు చర్చల రూపంలోనే ఈ పరంపర కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఒక కీలకమైన డెసిషన్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి అనుగుణంగా సిఆర్డిఏ టెండర్స్ కూడా ఫ్లోట్ చేసింది. 6 నెలల్లో కీలకమైనటువంటి ఈ మార్గంలో ఒక స్క్రూ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించినటువంటి టెండర్స్ని ఫ్లోట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం చూద్దాం. సీడ్ యాక్సిస్ రోడ్డు దొండపాడు నుంచి ఉండవల్లి వరకు నిర్మించేటువంటి E3 road ఇది. E3 అంటారంటే నంబర్స్ విషయంలో అమరావతి మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి రోడ్స్, అంటే ప్రతి రోడ్డు కూడా ఇట్లా మాస్టర్ ప్లాన్లో డిజైన్ చేశారు. ఇటు నార్త్ నుంచి ఇటు వెస్ట్, సౌత్ నుంచి నార్త్కి వెళ్ళేటువంటి రోడ్స్ అన్నీ కూడా N1, N2, N3 అని చెప్పని నంబరింగ్ ఇచ్చారు. ఇక ఇటు వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్ళేటువంటి ప్రతి రోడ్డుకి కూడా E1, E2, E3 అని చెప్పని నంబరింగ్ ఇచ్చారు. అట్లా 15, 20 మొత్తం కలిపి 40 రోడ్లు ఉన్నాయి. 38 ప్రధానమైన రహదారులు ఉన్నాయి. ఇంటర్నల్ రోడ్స్ మళ్ళీ వేరేగా ఉన్నాయి. సో అందులో కీలకమైంది ఈ ఇక్కడ కనిపిస్తుంది పెద్ద రహదారి కనిపిస్తుంది, దీన్ని E3 road అంటారు అనమాట. సో ఈ E3 road నేరుగా నేషనల్ హైవే వరకు కనెక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. సో E3 రహదారిని సీడాక్సిస్ రోడ్డు అని చెప్పారు అంటున్నారు. ఈ సీడాక్సిస్ రోడ్డు అతిపెద్ద రహదారిగా వర్ణిస్తూ వస్తున్నారు. ఎందుకంటే 6 వరుసల రహదారిగా నిర్మాణం జరిగింది. అటు ఇటు ఉన్న రోడ్లు కూడా కలుపుకొని చూస్తే కనుక 8 వరుసలు కనిపిస్తుంది. ఇది ఒక సెంట్రల్ పాయింట్ కింద దీన్ని మనం చూస్తే కనుక దీన్ని మెయిన్ లైన్ కింద తీసుకుని ఇంటర్నల్గా ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కావచ్చు, డ్రైన్ వాటరు, స్టామ్ వాటరు, అలానే గ్యాస్ పైప్ లైన్, వీటన్నిటిని కూడా రూటింగ్ చేసేలాగా ఈ రహదారిని ఒక మహా రహదారి కింద దీన్ని తీర్చిదిద్దారు. సో ఇంత పెద్ద రహదారి ఉండేటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా దీన్ని ఎలా తీర్చిదిద్దాలి అనేటువంటి అంశం పైన భూసేకరణ విషయంలో తలెత్తినటువంటి వివాదం ఈ మొత్తం రహదారిని కూడా హైవేకి కనెక్ట్ అవ్వకుండా చేసింది. అందుకనే చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించేటువంటి క్రమంలో కొంత స్ట్రెచ్ వరకు ఇప్పటికి సమస్య పరిష్కారం అయినటువంటి మార్గంలో నిర్మాణానికి సంబంధించి ప్యాకేజ్ 3ని అనౌన్స్ చేయాలని చెప్పని డిసైడ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగానే టెండర్స్ని రిలీజ్ చేశారు. అయితే ఇందులో ఒక కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే 6 నెలల్లో ఈ ప్యాకేజ్ 3ని కంప్లీట్ చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. ముఖ్యంగా కాంప్లికేటెడ్ కన్స్ట్రక్షన్ ఉంది ఇందులో. ఈ మార్గాన్ని, ఈ ప్యాకేజ్ 3ని కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. రహదారికి ఇక్కడ కాంట్రాక్ట్ కనెక్ట్ అవ్వడము, అలానే కృష్ణా నదికి సంబంధించినటువంటి కేడబ్ల్యూడి కెనాల్ అంటే కృష్ణా వెస్ట్ డెల్టా కెనాల్ అని చెప్పారంటారు. ఆ కెనాల్ మీదుగా కూడా ఈ రహదారి వెళ్తుంది కాబట్టి అక్కడ ఒక ఐరన్ స్క్రూ బ్రిడ్జ్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రణాళికలో భాగంగా. సో ఈ ఐరన్ స్క్రూ బ్రిడ్జ్ నిర్మాణానికి రాకపోకలకు కూడా ఇది అనుసంధానిస్తుంది. కాకపోతే ఏంటంటే బయట ప్రపంచానికి కనెక్ట్ అయ్యేటువంటి ప్రధానమైన కారిడార్గా ఇది ఉపయోగపడుతుంది. మొత్తం బ్రిడ్జ్ డిస్టెన్స్ చూస్తే కనుక దాదాపు 720 మీటర్ల మార్గం కనిపిస్తుంది. ఇందులో 720 మీటర్ల మార్గం, అందులో బ్రిడ్జ్ కొంత భాగం ఉంటుంది, మిగతా అంతా కూడా రహదారి వ్యవస్థ నిర్మించాల్సినటువంటి అవసరం ఉంటుంది. 6 నెలల్లో దీన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్తో రాష్ట్ర ప్రభుత్వం టెండర్స్ ఫ్లోట్ చేసింది. ఇవి కనుక కంప్లీట్ అయితే కృష్ణా నది వాటర్ నిర్వహణతో పాటు అక్కడ వరద నీటి నిర్వహణకు సంబంధించినటువంటి కెనాల్ సిస్టమ్ని డెవలప్ చేయాల్సి ఉంటుంది, ఫుట్పాత్ల నిర్మాణం జరగాల్సి ఉంటుంది, అలానే విద్యుదీకరణకి సంబంధించినటువంటి వ్యవస్థలు, డ్రైనేజ్కి సంబంధించినటువంటి వ్యవస్థలు మొత్తం కూడా ఒక కన్సాలిడేటెడ్ ప్యాకేజ్ కింద ఇది కనిపిస్తుంది. మొత్తం 67 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పని ఒక అంచనా వేశారు. దానికి తగ్గట్టుగా టెండర్స్ని ఫ్లోట్ చేశారు. ఒక 15 రోజుల్లో ఎవరు ఫైనాన్షియల్ బిడ్డింగ్ కూడా జరుగుతుంది. ఫైనల్గా ఎవరికి ఈ కాంట్రాక్ట్ కేటాయిస్తారనేది తేలుతుంది. అంటే 6 నెలల సమయం అనేది చాలా తక్కువ సమయం కింద మనం చూడాలి. ఒకవేళ గ్రేస్ పీరియడ్ ఇంకో 3 నెలల సమయం చూసినా కానీ 9 నెలల్లో ఈ ఇంటర్ కనెక్టివిటీ బ్రిడ్జ్తో సహా సీడ్ యాక్సిస్ రోడ్ని బయట ప్రపంచానికి కలిపేటువంటి మార్గం కంప్లీట్గా రెడీ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. మధ్యలో కొన్ని చోట్ల ఇంకా చిన్న చిన్న పాకెట్లకు సంబంధించి రైతులు భూ సమీకరణ కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన కూడా చర్చలు, సంప్రదింపులు జరుగుతున్నట్టుగా ఉన్నాయి. అవి కూడా ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే సిఆర్డిఏ ఈ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళింది. సో బయట ప్రపంచానికి అమరావతి మహానగరాన్ని కనెక్ట్ చేసేటువంటి, ఇప్పటివరకు కరకట్ట రోడ్డు మీద వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా, ఇది కనుక కంప్లీట్ అయితే నేరుగా ఈ మహారహదారి గుండానే అమరావతిలోకి వెళ్ళేటువంటి వెసులుబాటు వస్తుంది. ఇదొక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ కింద చూడాల్సి ఉంటుంది. ఇంతకాలం ఆగిపోయినటువంటిది దాదాపు 6 సంవత్సరాలుగా పరిష్కారం కానిది, ఈ ఏడాది కూడా కలుపుకుని చూస్తే 7 సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి అంశం ఒక కొలిక్కి వచ్చినట్టుగా భావించాలి. ఇక ఈ 9 నెలలు, మ్యాక్సిమం 6 నెలలు టైం ఇచ్చారు కాబట్టి మ్యాక్సిమం 9 నెలల లెక్క మనం చూసిన తర్వాత చూస్తే కనుక వచ్చే ఏడాదికి సీడ్ యాక్సిస్ రోడ్డుని బయట ప్రపంచంతో కనెక్ట్ చేసేటువంటి ప్రక్రియ ముందుకు సాగినట్టు చూడాలి. ఇక్కడ 2 స్టెప్స్ని మనం గమనించాల్సింది. ఎందుకంటే విజయవాడ వెస్ట్ బైపాస్ను కూడా నేషనల్ హైవేతో కనెక్ట్ చేసే విధంగా ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. 3 నెలల్లో ఈ పనులు పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టింది. ఎన్హెచ్ఏఐతో అలానే సిఆర్డిఏతో కోఆర్డినేట్ చేస్తూ ఈ నిర్మాణ ప్రక్రియ ముందుకు వెళ్తుంది. అలానే ఈ ప్రక్రియ కూడా కంప్లీట్ అయితే సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించినటువంటి టెండర్ల ప్రాసెస్, నిర్మాణ ప్రక్రియ కంప్లీట్ అయితే వచ్చే ఏడాది నాటికి ఈ నిర్మాణం బయటకు వస్తుంది. దీంతోపాటు మరొక 3 రహదారుల్ని, అమరావతిలోంచి వచ్చేటువంటి మరొక 3 రహదారుల్ని నేషనల్ హైవేతో అనుసంధానించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. అంటే అమరావతిని బయట ప్రపంచానికి కనెక్ట్ చేయడం అనేది ఒక ప్రైమరీ టార్గెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకున్నట్టుగా గమనించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.